తల్లి, బాబుని వాళ్ళు అడుగుతున్నారు, ఇచ్చేత్తా. ఇచ్చేత్తా ఇప్పుడు. ఇప్పుడు తీసుకెళ్ళి ఇచ్చేత్తా. ఇచ్చేనా? అబ్బో, నన్ను కొడతావేంటి? ఇచ్చేత్తా బాబు, బాబు పద ఇచ్చేత్తా పా. నిన్ను ఇచ్చేత్తా పా. చింతల్లి ఇచ్చేత్తా బాబుని. ఇచ్చేనా? ఇచ్చేత్తా బారా. అరే అకే పద ఇచ్చేత్తా పా. ఇచ్చేత్తా వాళ్ళని, వాళ్ళకి ఇచ్చేత్తానండు. వాళ్ళు వస్తున్నారుండు, వాళ్ళకి ఇచ్చేత్తా బాబుని. ఆ? ఇచ్చేనా? ఇచ్చేత్తా, ఇచ్చేత్తా బాబుని. ఆ వాళ్ళు వస్తున్నారండి, ఇచ్చేస్తానండు. దామ్మా బాబు ఇచ్చేత్తా. అవి వస్తున్నాడులే బాబు, ఇచ్చేస్తానండు. ఇచ్చేత్తా, ఆగి ఇచ్చేస్తానండు బాబు ఇచ్చే. ఆ? మరి వెళ్ళి బాబుని పట్టుకోపో, పట్టుకో, దాచిపెట్టుకో బాబుని, కూర్చోపెట్టి ఆడిపించుకోపో బాబుని. జోకొట్టు, జోకొట్టు, జోకొట్టు. ఒళ్ళో పడుకో, పట్టుకో నీ ఒళ్ళో. నువ్వు కూర్చుని నీ ఒళ్ళో పడుకోబెట్టుకో బాబుని. చిట్టి చిలకమ్మ చెప్పు, చిట్టి చిలకమ్మ చెప్పు, చిట్టి చిలకమ్మ, చిట్టి చిలకమ్మ చెప్పు, చెప్పువే. నన్ను కొట్టబాకు తల్లి, దెబ్బ తగులుతుంది. చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? కర్ర తెచ్చావా? ఎక్కడి నుంచి తెచ్చా కర్ర? ఆ? ఎవరిచ్చారు? అమ్మ ఎక్కడి నుంచి ఇచ్చింది కర్ర? ఆ ఇంట్లో ఇచ్చిందా? ఆ? తాత ఎక్కడికెళ్ళాడు? ఉం? ఎక్కడికెళ్ళాడు? ఆచికెళ్ళాడా? ఆహా. మా అమ్మ ఏది? బాబేడి? తమ్ముడు బాబు ఏడి? అమ్మేసావా? ఇచ్చేసావా వాళ్ళకి? ఇచ్చేసానా? అమ్మ ఏం చేస్తుంది? ఏం చేస్తుంది అమ్మనే? చింతల్లి, అమ్మ ఏం చేస్తుంది బాబుని? చింతల్లి ఇట్టుడు అమ్మేసిందా బాబుని? బాబుని బాబేడి చెప్పమ్మా, బాబేడి చెప్పమ్మా. ఉం? అక్కడి నుంచో పో, అక్కడికెళ్ళి నుంచో, అక్కడి నుంచో చూతా. వీడు తిరుగు. బాబేడి? ఆ? బాబు ఎక్కడికెళ్ళాడు? అబ్బా దెబ్బ తగులుతుంది తల్లి, ఎందుకు కొట్టా? ఆ? దెబ్బ తగులుతుందంటే మళ్ళీ కొడతావు.
ఎందుకు కొడుతున్నా చిన్నతల్లి నన్ను? నన్ను కొట్టాల్సిన అవసరం ఏంటి నీకు? చెప్పు. బాబుని వాళ్ళకి ఇచ్చేస్తున్నానులే. ఏమండి ఇటు రండి, ఇగో ఈ బాబుని తీసుకెళ్ళిపోదురు రండి. ఇచ్చేనా? ఇచ్చేస్తా. మరి వింటా? చెప్పిన మాట వింటావా? వింటావా? ఆ? చెప్పు చింతల్లి. నవ్వుతావేంటి? బాబుని ఇచ్చేనా? బాబుని వాళ్ళకి ఇచ్చేనా? ఆగు, ఇచ్చేస్తానులే, ఇచ్చేస్తానుండు. వెళ్ళి బాబుని వాళ్ళకి ఇచ్చేస్తా. ఇచ్చేనా? ఆ? ఇప్పుడు ఇచ్చేస్తా మరి నేను. తాతేడి? బాబుని వాళ్ళకి తీసుకెళ్ళి అమ్మేసేస్తా. ఇచ్చేనా? బాబుని వాళ్ళకి ఇచ్చేనా? మరి నేను అడిగిన దానికి చెప్పు. అమ్మమ్మ ఏది చెప్పు. అమ్మమ్మ ఏది? ఏయ్ ఏయ్ లే, అమ్మమ్మ ఏది? అమ్మమ్మ ఏడకెళ్ళింది? అమ్మమ్మ ఏడకెళ్ళింది? మా అమ్మ ఏడకెళ్ళింది చెప్పు. ఏ ఏ ఏ బాబుని అమ్మేస్తా వాళ్ళకి ఇక. ఇచ్చేనా వద్దా? వద్దా? మరి ఎట్రా అయితే ఇట్రా దగ్గర మరి ఇట్రావే, ఇట్రా, ఇది ఇట్రా, ఇట్రా. సరే బాబుని ఇస్తారా? ఇట్రా దానిందా బయటకు వెళ్దా? ఏడితే తీసుకెళ్ళను, ఏడితే తీసుకెళ్ళను, సైలెంట్ కూడా తీసుకెళ్తా. నవ్వు, ఈ నవ్వు నవ్వు తీసుకెళ్తా. ఏడితే తీసుకెళ్ళను. అయితే పోయి నేను తీసుకెళ్ళనులే. కుక్క పిల్ల డిగిడ గిడ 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 కళ్ళంటే నీళ్ళు చుక్క రావు. ఆ? ఏం చేస్తున్నా? అమ్మ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తా చెప్పు చూతా. ఎట్రా ఎట్రా దా వెళ్ళందా? ఏడితే తీసుకెళ్ళను. ఆపు, ఏడు పాపు, ఏడు పాపు. అయితే పో నాకే. ఏయ్ నీళ్ళ దగ్గరికి వెళ్ళబాకు, ఇట్రా. నీళ్ళ దగ్గరికి వెళ్ళబాకు, ఆడ కూర్చో. నీళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తున్నా? చింతల్లి ఇట్రా.
దొంగ నాటకాలు అయిపోకు నువ్వు. తుక్కు తుక్కు కొడతా నిన్ను.